ఊరంతా ఒకటే స్థలం విషయంలో తమను ఇబ్బందులు పెడుతుందని ఫిరంగిపురంలోని శాంతినగర్కి చెందిన నిఖిల్ కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తోంది. శుక్రవారం జిల్లా ఎస్పీ కార్యాలయం వద్ద నిఖిల్ కుటుంబ సభ్యులు మీడియాతో మాట్లాడారు. సిఐ రవీంద్ర తాము ఫోన్ చేసిన తర్వాతే వచ్చి గ్రామస్తుల్ని చెదరగొట్టారని, ఆ రోజు సిఐ లేకపోతే తమ కుటుంబం ప్రాణాలతో మిగిలేది కాదని వారు కన్నీటి పర్యంతమయ్యారు.
మాకు మేమైతే గత 25 సంవత్సరాలుగా మేము పుట్టిన దగ్గర నుంచి అక్కడే ఉంటున్నాం. దానికి ముందు మా నాన్న 50 సంవత్సరాలు ఉన్నారు. వాళ్ళ నాన్న వాళ్ళు 100 సంవత్సరాల నుంచి ఉంటున్నారు సార్ అదే స్థలంలో. మా తాతగారు ఇచ్చిన ఆస్తి 5.5 సెంట్లు, అది మాదే సార్. అది దాంట్లో మాకు ఉన్నంతలో ఇల్లు కట్టుకొని డబ్బులు లేక ఇల్లు కట్టుకోలేదు సార్. అది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అందరూ ఆ ఊర్లో ఆ శాంతిపేటలో ఉంది మా ఒక్క కుటుంబమే సార్. మాకెవరు చుట్టాలు లేరు, ఎవరు లేరు. వాళ్ళందరూ మిగతా 500 కుటుంబాలు కలిసి మా మీదకి దాడికి దిగుతున్నారు సార్. లాస్ట్ టైం ఒకసారి ఒక 4-5 నెలల క్రితం వచ్చారు. అప్పుడు నేను మా తమ్ముడు ఎవరు ఇంట్లో లేరు సార్. మా డాడీ మా మమ్మీ ఇంట్లోనే ఉన్నారు. ఇంట్లో ఉంటే అప్పుడు మా నాన్నకి ఆ గొడవ వల్ల హై బీపీ వచ్చేసి అందరు తాగి మా నాన్న మీదకి రాగా మా నాన్నకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పెరాలసిస్ వచ్చింది సార్. ఇక్కడ హాస్పిటల్లోనే జాయిన్ అయ్యాము. మీకు కావాలంటే అవి హాస్పిటల్ రిపోర్ట్స్ కూడా చూపిస్తాం మేము. అయితే దాని తర్వాత మళ్ళీ 3 నెలల తర్వాత ఒకసారి వచ్చారు సార్. మేము అప్పుడు పోలీసులకు చెప్పాము. దాని తర్వాత మళ్ళీ ఒక 10 డేస్ బ్యాక్ వచ్చారు సార్. మేము దానికి కంప్లైంట్ ఇచ్చేసాము. ఇట్లా సార్ వాళ్ళు పోలీసులు ఏం చెప్పారంటే ఏదన్నా ఉంటే లీగల్గా చూసుకోండి అమ్మా, వాళ్ళ దగ్గర పేపర్స్ చూపిస్తున్నారు, మీరు లీగల్గా కోర్టులో వెళ్ళండి, మేము కోర్టులో కూడా వేసుకోవడానికి సిద్ధమయ్యామన్నా అని చెప్పాము సార్. మళ్ళీ తర్వాత 2 డేస్ బ్యాక్ మా ఇంటి దగ్గరికి వాళ్ళు వచ్చారు సార్. అయితే ఆ స్థలం మాదే సార్. మేము ఎప్పటి నుంచి 50-60 సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాం. మా మమ్మీకి పెళ్ళైన దగ్గర నుంచి వాళ్ళు ఉంటున్నారు. నేను పుట్టిన దగ్గర నుంచి మేము అక్కడే. అయితే మేము ఇట్లా ఇంటి పక్కన స్థలంలో ఈ ఇల్లు కారుతుందన్న వర్షం పడినప్పుడల్లా, అందుకని చెప్పి ఇంటి పక్కన ఇల్లు కట్టుకుందామని చెప్పి ఉన్నాము. అయితే శంకుస్థాపన జరిగే టైంలో వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని మా ఇంటి పక్కన ఉన్నాయన్నీ పగలగొట్టేసి ఒక 200 ఆడోళ్ళు, ఒక 300 మంది మగోళ్ళు వచ్చారన్న. అందరికీ తాపిచ్చి తెచ్చారు. కాకి రామారావు, జెడ్పీటీసీ సురేష్, గోపాలరావు విఆర్ఏ, నూతలపాటి ఆరోగ్యం, నూతలపాటి ఫ్రాన్సిస్, వీళ్ళందరూ కలిసి వెనకుండి మిగతా వాళ్ళందరినీ ఉసిగొలిపి మందు పోపిచ్చి మా ఇంటి మీదకి పంపిస్తున్నారన్న. సురేష్ అనే వ్యక్తి మమ్మల్ని డబ్బులు అడిగారు. మా దగ్గర డబ్బులే ఉంటే మేము ఇల్లు కట్టుకునే వాళ్ళమన్నా, మా దగ్గర డబ్బులే మీకు ఇచ్చుకోవడానికంటే ఇంక అప్పుడు దాన్ని మనసులో పెట్టుకొని అందరిని మా ఇంటి మీదకి పంపించి ఎట్లయినా కానీ మీది ఒక్క కుటుంబం రా, మేము అంతమంది ఉన్నాము, మీరేం చేస్తారని చెప్పి చేశారన్న. అయితే వాళ్ళందరూ రాగా మేము పోలీసులకు ఫోన్ చేసాం సార్. పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళందరూ వచ్చారు. ముందు ఏఎస్ఐ గారు ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు సార్. అయితే వాళ్ళకి ఎవరు మాట వినలే, అసలు ఎవరు మేము పోమంటే పోము, పోలీసులు వచ్చినా కానీ ఎవడేం బీకలేడని చెప్పి వాళ్ళు ముందు నుంచే అంటున్నారు సార్. తర్వాత వాళ్ళ కంట్రోల్ అవ్వక సిఐ గారు వచ్చారు సార్. సిఐ గారు వచ్చి సిఐ గారు అసలు ఏం మాట్లాడలేదు, వాళ్ళందరినీ వీడియో తీశారు సార్. అమ్మ ఇట్లా లీగల్గా చేసుకోవాలని చెప్పాను కదా, ఇల్లీగల్గా ఇంటి మీదకి రాకూడదు, దొమ్మిగా ఇట్లా కాదని చెప్పంగానే ఇంక వీళ్ళందరూ తాగి వీళ్ళని ముందు నుంచే కొట్టాలని చూస్తున్నారు సార్. మన పేటలోకి రాకూడదు ఇంకా పోలీసులు, మనం అంటే మన దెబ్బ ఏందో చూపించాలని చెప్పి వీళ్ళు చెప్తున్నారు సార్. అయితే ఇంకా సార్ మీదకి నెట్టుకుంటా తీసుకెళ్ళి CI down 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 అనుకుంటా సార్ అద్దాలు దాని మీద జీప్ మీద గట్టి గట్టిగా కొట్టారు సార్.
మేము నలుగురమే. మేము నలుగురు ఆ 500 మా కుటుంబాలు వచ్చి ఇరు వర్గాలు అంటున్నారు సార్. మేము నలుగురమే. ఆ రోజు మా ఆయన కూడా లేడు. మేము ముగ్గురమే. వాళ్ళందరూ ఇంటి మీదకి వస్తుంటే నా గుండె పగిలిపో జల జల్లంటుందయ్యా. వాళ్ళందరూ వచ్చి పొలుగులు తీసుకొని ఆడవాళ్ళని మగుళ్ళని లేకుండా మా మీదకి ఎగబడుతున్నారు. పెద్దాకులు కొడుతున్నారు. వచ్చి ఏమంటున్నారు, అసలు స్టేషన్కి ఫోన్ చేసాము. స్టేషన్కి ఫోన్ చేస్తే 2 గంటన్నర అయినా పోలీసులు రావట్లే. ఇంకా మా పిల్లల్ని ఆడ చంపేస్తారని కిందగా కిందగా పోయి ఉరుక్కుంటే స్టేషన్కి పోతే అక్కడ కాకి రామారావు, పసల గోపాలరావు, జడ్పీటీ ఎవరు,
సురేష్,
సురేష్, మళ్ళీ ఫ్రాన్సిస్, వీళ్ళందరూ ఉండి ఆరోగ్యం నూతలపాటి వీళ్ళందరూ ఉండి వాళ్ళని రానిలేదయ్యా.
ఆరోగ్యం
ఇంకా రావట్లేదు, ఇంకా రావట్లేదు అంటే సిఐ గారు వచ్చారు. అయ్యా సిఐ గారిని వచ్చేసరికి అసలు ఎక్కడ తగదులు వద్దు వెళ్ళండి అని అన్నారు. వెళ్ళండి అని అంటే అదేం పట్టించుకోకుండా సిఐ గారి మీదకి వెళ్ళి సిఐ గారి మీద తన్ని మమ్మల్ని సిఐ గారు రాకపోతే నిజంగా చంపేసేవాళ్ళు అయ్యా.
అసలు మీ మీదకి ఎందుకు వచ్చారమ్మా వాళ్ళందరూ అంతమంది?
మా స్థలం ఉందండి, మా స్థలం వాళ్ళదనే ఎగబడుతున్నారయ్యా. మీదైతే
వాళ్ళదంటే అందరిదే ఆ స్థలం, లేకపోతే ప్రత్యేకంగా ఎవరు వాళ్ళు?
మాది మాది
మాది మాది
అటోళ్ళు ఎవరు ప్రత్యేకంగా? ఊరు మొత్తం ఒకటైతే లేకపోతే?
ప్రత్యేకంగా ఏం లేదు. 400 కుటుంబాలు.
400 కుటుంబాలు నూతలపాటి వాళ్ళు, తలకాయల వాళ్ళు నేను ఉంటారు. దాని ఉంటారు.
ఎంఆర్ఓ గారికి ఆల్రెడీ పిటిషన్ పెట్టారు, అది మా స్థలమే అని ఇచ్చారని చెప్పి
ఎంఆర్ఓ గారికి పిటిషన్ పెడితే ఆల్రెడీ మాదే అన్నారయ్యా. అయినా కానీ మాదే అన్నయ్య వాళ్ళు వచ్చి తన్ని అది ఏం చేయలేక ఇంక మమ్మల్ని కొడుతున్నారు.
లీగల్గా ఏం చేయలేక చెప్పు.
సిఐ గారు రాకపోతే నిజంగా సిఐ దేవుళ్ళకి వచ్చి నన్ను నా పిల్లల్ని మేము ముగ్గురే ఉన్నామయ్యా. అయ్యా చంపేస్తారు. ఇప్పుడు ఇది ఇచ్చినందుకు ఇంకా మా మీద కక్షలు పెంచుకుంటారు. నాకు భయంగా ఉంది అయ్యా ఇది.